ఎవడు ఆనందం ఎవడు ఆనందం ఎవడు ఆనందం ఎవడు ఆనందం ఏ పరిగెట్ట
ఏయ్
ఏ పరిగెట్ట
ఏయ్
ఆగిపోతాడేంద్రా? ఎవరు నీ సొమ్మాను పెడతాగినాడు? ఆగిపోతాడేంద్రా? ఎవరు నీ సొమ్మాను పెడతాగినాడు? నరికేస్తా ముక్కలు ముక్కలు గేదవలు అంబిడి కొడక, నరికేస్తా ముక్కలు ముక్కలు గేదవలు అంబిడి కొడక.
సరే సరే డబ్బులు డబ్బులు తౌడు నువ్వు ఏడ తెస్తున్నా?
చెయ్యి వరకు వెళ్ళిద్ది కుందెట్ల పడింది, చెయ్యి వరకు వెళ్ళిద్ది కుందెట్ల పడింది. నాకేం తెలుసురా?
తౌడు కొనుక్కొస్తున్నావా?
కొనుక్కురాక ఏడ మిల్లులో ఏ ఎవడు నేను రమ్మంటా రమ్మంటే నేను వస్తాను.
ఏడ కొనుక్కొచ్చా? కనబడదు పా. ఏయ్ యాభై గోతాలు తీసుకెళ్ళి నువ్వు కనపడతలేదంట.
ఏ ఎవడు నేను యాభై పోతాను, నాకేం సంబంధం రా యాదవులా అంజా కొడక.
నువ్వు కాదుగా, వెళ్దాంపా.
నేను కాదు, ఏ నేను రాను.
మనిషిని చూస్తే గుర్తుపడతా అంట ఆయన.
ఏ ఆడు గుర్తుపట్టేదిరా.
నీకేం ఫోన్ లేదు గీన్ లేదు, డబ్బులు ఇస్తానని చెప్పావంట.
ఏ పోరా, ఆడెవడు నన్ను గుర్తు ఎవడాడు?
లెక్కలు రాసుకున్నాడు ఆయన.
ఏ ఎవడు గుమస్తా?
గొమ్మస్తా గొమ్మస్తానే
ఏ నా మీద కొడతా అనుకున్నావు. ఎవడు నేనే నేనేమన్నాడు మిల్లుకి వెళ్ళాను తెచ్చాను తవుడు.
మిల్లు గొమ్మస్తా చదువుతాను నీ గురించే.
ఎవడా నా గురించి చెప్పేది రా యాదవా, యాదవ లంపిడి కొడక.
ఏయ్ ఏయ్ తవుడు ఏడ తెచ్చేస్తున్నా నువ్వు?
ఏ నన్ను వదలబెట్టా, చచ్చిపోయిందా వదలమంటారు నీ జీవితానికి పాడుగాను, చచ్చిపోయిందా వదలమంటారు నీ జీవితానికి పాడుగాను.
ఇగో ఇగో నీకు చెప్పేది, నువ్వు చేసేదేంది నువ్వు చేసేదేంది?
ఏంట్రా నువ్వు చేసే పనులు? ఇలాంటి అబద్ధాలు ఆడుకుంటూ తిడతావు దేశం మీద. నేను చేశాను, ఏం చేశాను?
పాలు అమ్ముకున్నావు, పేడ అమ్ముకున్నావు, డబ్బులు కట్టేది తెలియదు నీకా?
నీ కట్టాలా నీ కట్టాలా?
నాకు కాదు తౌడికి.
తౌడికా? తౌడు నేను తెచ్చాను ఆడి మిల్లు.
సరే వెళ్దాం రా తౌడికి కాడికి వెళ్దాం.
ఏ నేను రాను ఏ మర్యాద ఉండు పో.
మిల్లు కాడ రామ మర్యాద చదువుతుంది. ఇగో ఆడొచ్చి ఏమంటున్నాడు ఏమన్నాడు ఆయన వచ్చి ఏమన్నాడు?
ఏ పోరా మర్యాద ఉండు పో. ఎవడు రాడు?
పంచాయతీ జనాలు మొత్తం తిడుతున్నాడు.
ఏమన్నాడు? ఎందుకు ఎందుకురా?
నీ వల్ల మేము మాట పడాలా ఏంది?
ఆడు సొమ్ము అని తెచ్చాను నేను. ఆడు సొమ్ము నీ సొమ్ము అంది.
మరి ఆడు సొమ్మే తెచ్చింది నువ్వు.
ఏ ఎవడు రాడు? నేను తెచ్చాను అంటావు, ఎవడు నాకేం తెచ్చారా?
ఏయ్ ఏయ్ గురక చేపలు అమ్మేవాడా, నీకు అర్థం కావట్లేదా?
యాదవ లాంపిడి కొడక, లాంపిడి కొడక. ఏ ఏ ఎవడు ఆడు తవుడు నేను తెచ్చానంటావు? ఎవడు ఆడి మిల్లకి నేను ఎందుకు వెళ్తాను రా? నాకేం పని ఆడి మిల్లకి?
ఏంది ఏడకెళ్తా నువ్వు? ఏ మిల్లోకి వెళ్తా?
ఏ మిల్లకైనా వెళ్తా.
ఏ మిల్లోకి వెళ్తా?
ఆడి మిల్లకి వెళ్ళాడు దండవుడు ఆడవుడు నాకేం తెలుసురా? యాదవ యాదవ నాయాల సన్నాసి నాయాల దొంగలు అంబిడి కొడతావు.
ఏయ్ ఏయ్ నీ నీ గురించి చెప్పాడు. సన్నగా ఉన్నాడు, నలభై బర్రెలు ఉన్నాయి ఆయనకి.
నలభై ఉన్నాయి ఆడు సొమ్ము నీ సొమ్ము దెంకొచ్చి కట్టేసుకున్నావురా.
ఏయ్ ఇవన్నీ మాకు అనవసరం.
బరిగొడ్లు దెంగ బరిగొడ్లు దెంగ అమ్ముకునే రకాన్ని ఎవరు నువ్వు?
నువ్వు నువ్వే
బరిగొడ్లు దెంగ అమ్ముకునే రకాన్ని ఎవరు నువ్వు?
నువ్వు నువ్వే నువ్వే కదా, నువ్వు వచ్చి కనపడయ్యా.
నేను నా తెలీదురా. ఏ నా తెలీదు అంటుంటే నేను కనపడేదేంద్రా?
ఏయ్ నిన్ను చూపిమని చెప్పాడు. ఆగు, ఫోటో తెస్తా నుంచో, ఫోటో ఫోటో తెస్తా నుంచో.
ఎవడాడు? అరే ఎవడాడు? ఏ ఫోటో లేదు గిట్టలేదు పోరా. ఏ ఫోటో నువ్వు ఎవడాడు?
ఏయ్ మరి నీ మొహం చూపిమన్నాడు, నీ మొహం చూపించాడు, నీ గురించి చెప్పాడు, ఆనవాళ్ళు చెప్పాడు నాకు.
ఆడి మిల్లకేమన్నా ఏ ఆడి మిల్లకేమన్నా వచ్చాడంటారు యాదవులు అంబిడి
ఏ నల్లగా ఉంటాడాయా, పొట్టుగా ఉంటాడాయన, కండ కట్టుకుని తిరుగుతుంటాడు, తాగుపోతాడు అని చెప్పాడు నాకు.
కండ కట్టుకో. నేను నువ్వు తాగు తాగబోతున్నాడు.
ఏ
ఎవరు నీ చెప్తుందా? నేను నువ్వు తాగు తాగబోతున్నాడు.
ఏ
ఎవరు నీ చెప్తుందా? అంబిడి కొడక ఆడి మిల్లకి నేను ఎందుకు వచ్చాను రా అంబిడి కొడక? నేను వచ్చాను రా. ఏ బర్రె నీకు దొంగలు అంతా కొడకలేరు చంపేస్తా అనుకున్నాడు. తాగు వేసి వేసుకొస్తావు దొంగలు అంబిడి కొడక. ఎవరాడా ఆడి మిల్లకి నేను ఎందుకు వచ్చాడు?
రోజు తాగి తిరిగేది నువ్వు కాదా? ఏయ్ నువ్వు నువ్వు కానప్పుడు నువ్వు రావడానికి ఏమైంది?
ఏ
మాయరోగమా?
ఎవరు రావాలి?
నువ్వు వచ్చి కనబడు, నువ్వు కనబడు.
ఆడే గుమస్తా, ఆడే ఆఫీసరా?
ఏ ఆఫీసర్ కాదు, దొంగ మొహోడా.
ఆడెగిరి నీ దగ్గరికి వస్తానికి. ఏ ఆడెగిరి దొంగ లాంబిడి కొడతా, చెప్తా కొడతా లాంబిడి కొడక యాదవ లాంబిడి కొడక.
నువ్వు యాభై యాభై బస్తాలు తీసుకెళ్ళి ఏడ పోసుకున్నావు నువ్వు?
ఎవడురా రాళ్తాయి రాళ్తాయి లాంబిడి కొడక, రాళ్తాయి రాళ్తాయి లాంబిడి కొడక ఉంటున్నాడు.
ఏయ్ ఏయ్
ఎవరు ఆడి మిల్లకి నేను వచ్చాను రా? నేను వచ్చాను ఆడి మిల్లకి చేశాను రా యాదవ లాంబిడి కొడకలు.
యాభై బస్తాలు తౌడు తీసుకెళ్ళి పాలు పిండుకొని అమ్ముకోవడమేనా?
నేను తెచ్చానా? నేను తెచ్చానా? నేనే కొడతా లాంబిడి కొడక
కట్టేది లేదా అన్నం?
మజాక్ చేస్తు.
యాదవ అంబిడి కొడక ఎవడాడు? ఎవడు పళ్ళు రాస్తాయి అంబిడి కొడక నన్ను కానీ అన్నామంటే
అన్నం తిన్నా పెంట తింటున్నావా?
ఎవడు ఆనందం ఎవడు ఆనందం ఎవడు ఆనందం ఎవడు ఆనందం కొడకలారా సిగ్గులేదు కొడకలారా.
ఏయ్
ఎవడురా ఎవడు నేను వచ్చానంట్రా ఆడు మిల్లుకా రానన్నా.
సరే నువ్వు రాలేదుగా, ఇగో నువ్వు రాలే నువ్వు రాలేదుగా గబ్బిరి మొహోడా, నువ్వు వచ్చావు రాలేదా?
మర్యాద రాని మాటలు, మర్యాద రాని చంపేస్తా అంబిడి కొడుకు అనుకున్నావు. ఎవడు రాసుకెళ్ళి
పడేసిన బీడీలు తాగేవాడా, నీకు సిగ్గా శరమా?
నీ బీడీలు నీ బీడీలు తాగానా?
డబ్బులు పడేసిన బీడీలు.
నువ్వు నీ బీడీలు నువ్వు కలిసిచ్చా? నువ్వు కలిసాడురా యాదవ్ లంచా కొడకలారా.
ఏయ్
ఏంటికొస్తారా లంచా కొడకలారా?
నువ్వు కాదు కాదు కాదు, ఆ మాట మోసం ఎందుకు చేశా?
పని లేదు పాట లేదు లంచా కొడకలారా. ఎవడురా ఎవడిని ఎవడాడు ఎవడు?
యాభై బస్తాలు తవుడు తీసుకెళ్ళావు, డబ్బులు కట్టాలా వద్దా?
నేను వచ్చానా? నేను వచ్చాను ఆడి మిల్లు ఏ ఎవడు కావాలి ఆడి మిల్లు?
నీ మొహం తప్ప ఎవడు మొహం ఉందా ఇంకా? నీ మొహం చెప్పింది ఆయన.
ఆడి మిల్లుకి నేను తౌడుకొస్తానా? ఎవడాడు యాదవ్?
తాగుబోతుంటే ఇంకెవడున్నాడు పంచాయతీలు నువ్వు తప్ప?
ఏయ్ తాగిపోతాడేంద్రా? ఎవడు నీ సొమ్మాను పెట్టి తాగినాడు రండి. తాగిపోతాడేంద్రా? ఎవడు నీ సొమ్మాను పెట్టి తాగినాడు రండి. యాదవ్ లంబిడి కొడుకు.
సరే నువ్వు కాదుగా, నువ్వు కాదు వచ్చి కనపడు.
ఎవడికి ఎవడికి? ఆడ ఒక ఆఫీసర్ నువ్వు ఒక ఆఫీసర్ వచ్చి కనపడా?
ఆయన వచ్చి నుంచుని అన్నాడు అక్కడ.
ఏడా ఏడ్రా ఏంద్రా?
ఏయ్
ఏ ఏంద్రా రెచ్చిపోతున్నా ఏంద్రా?
తవుడు తీసుకెళ్ళినోడివి బరుగొడ్లు తీసుకెళ్తా, అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
పడగొడతా లంబిడి కొడుకు ఏమన్నా బడి కూడా తీసుకెళ్తా. తీసుకెళ్ళు తీసుకెళ్ళా.
మరి నాకు అంత బాధ వేసినప్పుడు ఆడు తవుడు అటు తెచ్చావు నువ్వా?
ఎవడు తవుడు?
ఊత నీళ్ళు పెట్టుకోకూడదు బర్రెలకే.
నా నేను కొనుక్కొచ్చుకున్నారా? కొనుక్కొచ్చుకున్నారా?
ఏడ కొనుక్కొచ్చావు నువ్వు?
ఏ మిల్లు ఎవడెగిరా ఎవడెగిరా ఎవడో ఆడికి నీకు బాకీ లేదు పోరా.
అప్పు తీసుకొచ్చావు నువ్వు, ఇప్పుడే ఇస్తానా అని చెప్పి నాలుగు నుంచి కానరాట్లేదంట నువ్వు. ఏయ్ అప్ప బరుని దొరికి అయితే బరుని దొరికెళ్ళమంటావా?
బాకీ
బరుని దొరికెళ్ళమంటావా?
ఏ బరిని దొరికెళ్తా? ఏ బరిని దొరికెళ్తా?
బరుని దొరికెళ్తా మరి.
ఏ బరిని దొరికెళ్తా?
మరి తౌడు డబ్బులు ఇస్తావా ఇవా?
ఎందుకు దొరికెళ్తా?
తౌడు డబ్బులు ఇయ్యి, నువ్వేనంట నువ్వు.
నేను ఎందుకు ఇయ్యాలరా? నా తెలీదురా, నా తెలీదు.
ఏయ్ నువ్వు ఓటర్ ఇచ్చావనుకో ఉందో చదువుతున్నా.
ఏయ్ నా తెలీదు అంటున్నా. ఏయ్ మర్యాద కూడదు వెళ్ళు చెప్తా.
ఏయ్ ఏంది ఏంది ఏళ్ళు ఏళ్ళు చూపిస్తున్నా ఏళ్ళు చూపిస్తున్నా ఏళ్ళు చూపిస్తున్నా ఏంది?
ఏందనుకుంటున్నావు? ఏంద్రా? ఏంది ఏంది ఏంద్రా? నేను మర్యాద కూడదు వెళ్ళు. ఏ పోరా, నేను కనపడను, నేను రాను అసలు.
నువ్వు నువ్వు వచ్చి కనబడతా కనబడవా? నువ్వు కనబడపోతే నువ్వే అయితే, నువ్వే కనబడపోతే నువ్వు ఏయ్
ఏ ఆడోడు ఆడ ఆడొక ఆఫీసర్ నువ్వు ఒక ఆఫీసర్ తిని రావాలంటరా.
నువ్వు రావా?
రాను రాను.
బరిగొడ్డు దొరికితే నువ్వే వస్తావు.
తోలికెళ్ళు తోలికెళ్ళిరా, తోలికెళ్ళి చూద్దాం.
ఏంది తోలుకెళ్ళమంటావా?
తోలికెళ్ళు తోలికెళ్ళి దౌడ బడిగిద్దా లేదా?
ఒక అరగంట ఆగు, అరగంట ఆగు వస్తున్నారు ఇద్దరు వస్తున్నారు.
ఊరు నా తెలియదు రాటంటే, నా తెలియదు రాటంటే ఎనమందిరా తెలియదు రా చేస్తంటే ఆడు తౌడు నా నేను ఎందుకు వెళ్ళాను రాడు మిల్లకా?
ఏయ్ కొంగలు బట్టి అమ్మేవాడా నువ్వు? తెచ్చి బరుగొడ్లు తోడేక ఏమన్నా ఇసుకుపోతున్నావా?
కొనుక్కొచ్చుకున్నారా? కొనుక్కొచ్చుకున్నా.
ఏ మిల్లు కొనుక్కొచ్చి నీ మొహం చూడాలన్నాడు.
ఏం అవసరమా? ఏ నాకేమన్నా అవసరమా? ఆడు చూసేది రామాకం నిన్న కాదు.
నువ్వు కాదుగా, నీకెందుకు భయం? నీకెందుకు భయం?
నేను ఆడ ఆఫీసర్ అయితే రావాలా? నా నేను రాను.
ఏయ్ ఆఫీసర్ అంటే మరి నీ మీద మాట వచ్చింది, నీ మాట మాట వచ్చింది నిరూ నిరూపించుకోవు నువ్వా?
ఏ ఏంద్రా ఏంది నా మీద మాట వస్తే రాను. ఏ ఆడ రామను వాయ్ పుల్లాయ్. ఏ రామను ఆడిని.
మిల్లు ఓనర్ నీ కోసం వస్తాడా?
ఏ రావద్దు పోమ్మను.
తోడుకు నువ్వు వెళ్తున్నావా ఆయన వెళ్తున్నాడా?
నేను వెళ్తా నేను వెళ్తా తౌడు తెచ్చుకుంటాను నా గొట్టకి.
ఎందుకు వెళ్తున్నా మరి? ఆయన ఆయన తౌడు నువ్వు తెచ్చుకున్నావుగా, నువ్వు తెచ్చుకున్నావు కదా ఆయన తౌడు.
ఏ నా గొట్టకి తెచ్చుకుంటానికి వెళ్ళా. ఏ డబ్బులు లేని ఎవడు ఇస్తాడు తౌడు?
ఏయ్ నాలుగు బస్తాలు తౌడు తీసుకొచ్చి జిమ్మతా నీ మొహం మీద.
ఆడు ఎవడు నాటకం ఆడుతున్నాడు? ఆడు నువ్వు కలిసి ఎవడు డబ్బులు తెంగదామని రా. ఆడు నువ్వు ఎవడు డబ్బులు తెంగదామని రోగు సొమ్మ ఎవడు మీద నిందులేసి తెంగదామని రా.
తౌడు జిమ్మతా మొహాన అరిచావంటే.
ఎదవల తౌడు తెంపుతా. జిమ్మురా రా జిమ్ము జిమ్మురా రా జిమ్ము రా జిమ్ము జిమ్ము అంబిడి కొడుకు తోట తెస్తావు అనుకున్నావు.
ఏ ఏ ఆగు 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 ఆగు.
ఏంద్రా తౌడు చెంపుతా?
తిరగ తిరగతావు సాయంత్రం?
ఏదా తిరతా తిరక్కేమనుకున్నావురా?
తిరగతావు నువ్వు?
తిరక్కేం చేస్తా? తిరతావా?
వెళ్ళు సాయంత్రం పేడ తీసుకుని కొట్టపోదు నీ మొహానా.
ఏం చేస్తారా? ఏం చేసి కొడతావురా?
ఏం కొడతారు నువ్వు?
ఏయ్ ఏయ్ తగలుతుంది చెప్పు.
ఎందుకు కొడతారు రై? ఏం కొడతారు అంబిడి కొడక తోట తెస్తా ఉంటున్నావు.
చెప్పులతో కొడుతుంది.
ఎవరు యాదవులు అంబిడి కొడక
ఏయ్ చెప్పులతో కొడుతుంది ఎందుకు నువ్వు?
దగ్గర కొత్త కొడతాను అంబిడి కొడక.
చెప్పులతో ఎందుకు కొడుతున్నా?
ఎందుకనా ఎందుకనా ఎందుకన్నా నన్ను?
ఏయ్ వంద చదువుతున్నా.
ఏ మర్యాద కొడతేలే ఏ ఎవడురా ఈడెవడు యాదవా?
ఇగో చెప్తే అర్థం కాదు నీకా?
ఏం చెప్పా ఏం చెప్పా?
మాడిపోయిన దోశలు అమ్మేవాడా
నాది మాడిపోయిన దోశలేమన్నా. రే రే పెంట ఎత్తేసి మొహోడా, రే ఏడా ఇళ్ళం అడుకు దెంగోవాడా, సిగ్గులేదు నీకా?
నువ్వు డబరాలు అమ్మేవాడు వెళ్ళాము నువ్వు.
సిగ్గులేదంట నీకా?
ఇగో పక్క పెనుసులు బోర్లు అమ్మేవాడు నువ్వు.
ఏడో ఏడో సమాసాలు అమ్మేవాడు లాగా ఊరు తిడతావు, ఊరు మీద సమాసాలు పూర్ణాలు అమ్మే రకాన్ని ఎవరు నువ్వు?
నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా? ఏ ఇగో మర్యాద మాట్లాడి చదువుతున్నా.
ఏ పారా, ఏంది నీకు మర్యాద? ఏంది నీకు ఇచ్చేది మర్యాద? నీకు మర్యాద ఎందుకు ఇవ్వాలి నేను? నేను దొంగతనం చేసానా? ఏం చేస్తే ఇయ్యాలి నీకు? నేను దొంగతనం చేసానా? ఏం చేస్తే ఇయ్యాలి నీకు?
నువ్వు నా పది యాభై బస్తాన్ని తీసుకెళ్ళి నువ్వు.
నాకు తెలీదు అన్న, తెలీదు.
నువ్వు రా మర్యాదగా.
నేను రానా దగ్గరికి? ఆడు ఆఫీసర్, నువ్వు ఆఫీసర్, నేను వస్తానికి.
రాపోతే రాపోతే కట్టేది తీసుకెళ్ళాల్సి వస్తుంది ఇక.
కట్టాయి కట్టేరా కట్టాయి ఎందుకు నీకోసం?
ఎందుకు అటు ఇటు తిరుగుతున్నా? అటు ఇటు తిరుగుతున్నా ఎందుకు? ఏ ఏ పిచ్చుకొక్క గరిచిందా?
అరే పోరా యాదవ, నా బరిగొట్టు కాదు నేను ఉంటారు.
పిచ్చుకొక్క గరిచిందా?
నీ దగ్గరికి ఏం రాలేదుగా, నీ దగ్గర ఏం రాలేదుగా.
నువ్వు తౌడు కోసం తౌడు తీసుకొచ్చావంట.
ఏ నేను తేలేదన్నా, మర్యాద చేస్తున్నా, వెళ్ళావు వెళ్ళమన్నా వెళ్ళావు.
మరి ఏ నీ నీ చేను ఇదేమన్నా? నీ చేనా?
నేనేం రామన్నా? నేనా నేను రామన్నానా?
నువ్వెందుకు వెళ్ళమంటున్నా?
వెళ్ళు.
ఏయ్ నీకేం పని వెళ్ళమంటాకి?
ఏ నాకు పని, నాకు నీకు పని. ఇది నా చేనే, నా చేనే.
బరుగొడ్డు తోలు అయితే బరుగొడ్డు తోలు, బయట బయటకు తోలమని చెప్పా.
ఎందుకో ఎందుకు తోలాలా? ఏది నీదా చేను? నీదా?
ఏయ్ ఇగో బుర్రకులతో కొడతా, మర్యాదగా మాట్లాడు.
నీదంటే యాదవా యాదవనా? ఏ సన్నాసి వెళ్ళరా.
వచ్చి పిలిచినప్పుడు వచ్చి వచ్చి పిలిచినప్పుడు వచ్చి వెళ్ళటం నేర్చుకో.
అరే పోరా బుక్క. యాదవుడు యాదవా? ఏంది నీకు వచ్చేదా?
ఏంది వస్తావు రావా?
నేను రాను.
యాభై వేల రూపాయలు జరిమానా అయిపోతా సాయంత్రం.
వంద వంద లక్ష రూపాయలు వేసుకున్నా కూడా రాను. పో వెళ్ళు.
సాయంత్రం ఉంటుంది నీకు, నీకు ఉంటుంది.
ఏ పో ఏ పోరా.
నీకు నీ బరిగొడ్లకి
వాడు నా బరి కొట్టుకుంటుందా? బరి కొట్టు మీద చెయ్యి, చెయ్యి వరకు వెళ్ళిద్ది కుందెట్ల పడింది, చెయ్యి వరకు వెళ్ళిద్ది కుందెట్ల పడింది.
డబ్బులు డబ్బులు సాయంత్రం రూపు కట్టపోతే రెండు బర్రెలు దోలుకెళ్తాడంట.
ఏయ్ బరిగొడ్లు తోలుకొచ్చి చెయ్యి వరకు కుందెట్ల పడింది చెయ్య.
ఇసిరైతే నిన్ను ఎత్తుకెళ్ళి మురుగాల పడేస్తా, మురుగాల పడేస్తా ఎత్తుకెళ్ళి.
ఈ చెయ్యి వరకు తెగి కుందెట్ల పడింది. అదవా ఎవడు నువ్వు?
మురికి మొహోడా.
ఎందాక నా చెప్పాలరా నీకు?
ఏయ్
ఏ ఆడు తవుడుతో నాకేం పని రా? ఆడు తవుడు నీతో నాకేం పని రా యాదవా?
నువ్వు తీసుకోలేదుగా, నీ నీకెందుకు రోసం వస్తుంది?
నేను తీసుకోవాలా తీసుకోవాలా?
వచ్చి ఆయన కాడు కనపడు, ఆయన కనపడు కనపడు అని చెప్పా.
నన్ను ఎందుకు అడిగా? నన్ను ఎందుకు అడిగావురా? ఏ ఆడి కనపడేదిరా, ఆడు ఆఫీసర్, నువ్వు ఆఫీసర్ వస్తే నేను కనపడేది యాదవా?
పెద్దగా అరిచావా? మాటలు రాని కూడా చేత ఈసారి డబ్బులు వెళ్తా.
ఏ పోరా. ఏంది నీకు చెప్పేది? ఎందుకు ఇయ్యాలా? ఎందుకు ఇయ్యాలా?
యాభై కోతలు సిగ్గుందా నీకు?
నీదేం తెచ్చానా?
బరిగొడ్లు కేసుకుంటాకే
నీ సొమ్మేం తెచ్చానరా? లేకపోతే నీ మిల్లోకి వచ్చానా? నువ్వేనా? ఏ ఎవడు చెప్పినాడు?
చెప్పారయ్యా, ఒక ఆయన తీసుకెళ్ళాడు, తాగుబోతు మహోడు, పద్దాలు తాగి బర్రెలు అప్పుడు తిరుగుతాడు.
ఏయ్ ఒక ఏ ఎవడు తాగిపోతాడా? ఎవడు తాగిపోతాడు?
నువ్వు కదా
నేను తాగిపోతాడా? నువ్వు ఇచ్చావా? నేను జాతకం నువ్వు చూసావా? ఏరా నీ సొమ్ము ఇచ్చామంటరా?
బుర్ర డొక్కలతో కొడతా చెబుతున్నా.
ఏ మర్యాద కూడదేనా?
పైకి ఎందుకు వస్తున్నా? పైకి ఎందుకు వస్తున్నా? చెయ్యి ఎందుకు వేస్తున్నా?
ఎందుకన్నా నన్ను ఎందుకన్నా దొంగనే దొంగనే ఎందుకన్నావు?
చెయ్యి ఎందుకు వేస్తున్నా? చెయ్యి ఇరిగిపోతుంది.
ఎందుకన్నా దొంగనే?
మరి కనపడదు పా, వచ్చి కనపడొచ్చి డబ్బులు ఇవ్వాలా తెలియదా నీకా?
ఎవరికి వాడు ఆఫీసరా? నువ్వు ఒక ఆఫీసర్ అయితే కనపడా?
పాలు అమ్ముకుంటావుగా.
ఎందుకు ఇవ్వాలి నీకు డబ్బులు? నీ దగ్గర
బరిగొడ్లు అమ్మేస్తే నువ్వేం చేస్తా? ఏం చేస్తా?
ఏ అమ్ము బరిగొట్టు అమ్ము.
ఉంటాయి సాయంత్రం. ఏక డబ్బులు అయిపోతే ఒక్క బర్రె ఉండదు నీకు సాయంత్రం.
మెడకాయ మీద తలకాయ లేకుండా ఉంటుందా? ఏయ్ నీ మెడకాయ మీద తలకాయ లేకుండా ఉంటుందా? బర్రి కొట్టినమ్ము అమ్మురా.
సాయంత్రం డబ్బులు ఇవ్వకుండా తిరుగు నువ్వు, నువ్వు తిరుగు తిరుగు.
ఇస్తా చూసుకో.
రెండు మడాలు అంతవరకు ఏపిస్తా.
అరే పో, రే పోరా యాదవా, ఏదో మాడాలే పెడతాను.
తిరగతావా? గుండు ఒడ్డు తిప్పిస్తా.
ఏ మర్యాద ఏ ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది?
ఏయ్ ఏంది మాట్లాడకంటే వెళ్తున్నా? ఏంది మాట్లాడక ఎందుకు వెళ్తున్నా?
నరికేస్తా ముక్కలు ముక్కలు గేదవలు అప్పుడు కొడక, నరికేస్తా ముక్కలు ముక్కలు గేదవలు అప్పుడు కొడక.
సరే సరే, ఆయన వస్తాడుగా, వస్తాడు ఆగు.
నా బరిగొడ్లు అమ్మురా అమ్ము.
ఆగు, మిల్లు మిల్లు ఓనర్ వస్తాడు ఆగు.
ఏ పోరా, మిల్లు ఉండలేదు గిల్లు ఉండలేదు.
ఏయ్ ఆగు బరి.
ఏ ఏయ్ నీకంటే చెప్తున్నా రే.
ఏయ్
ఏ బరిగొడ్లు
ఏయ్
ఏ బరిగొడ్లు.
ఏయ్ అమ్మా.